అందరికీ వందనాలు. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యమును మనం చదువుకుందాం. ఇరవై రెండవ సంకీర్తన ఇరవై నాలుగు వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖము దాచలేదు. వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. దేవుడు ప్రేమాస్వరూపైన దేవుడు, కనికరము కలిగిన వాడు, జాలి కలిగిన వాడు. ఆయన యొద్దకు వచ్చు వారిని ఎవరిని కూడా దేవుడు త్రోసివేసే దేవుడు కాదు. ఆయన దగ్గరికి విరిగి నలిగినటువంటి హృదయంతో సమీపించినప్పుడు ఆయన అలక్ష్యం చేసేటువంటి దేవుడు కాదు. ఈ ఇరవై రెండవ కీర్తన శ్రమకాల ధ్యాన కూడికలో మరి సిలువను గూర్చినటువంటి కీర్తనముగా మనం చూడగలుగుతాం. ఆయన వేదన పడుతూ సిలువలో ఉన్నప్పుడు కూడా ఒక దొంగ చేసినటువంటి ప్రార్థన, లేకపోతే అతడు అర్థించినటువంటి అభ్యర్థన యేసుప్రభు వారు అంగీకరించి, నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్తాడు. ఒక స్త్రీ, పాపాత్మురాలు అనబడినటువంటి స్త్రీ మౌనంగా కన్నీళ్లు కార్చుకుంటూ ఆయన దగ్గరకు వచ్చినప్పుడు అందరూ తృణీకరించినప్పటికీ ఆయన తృణీకరించలేదు. దేవాలయం దగ్గరకు వచ్చినటువంటి సుంకరి రొమ్ములు బాదుకుంటా ఉన్నప్పుడు అతన్ని పరిసయ్యుడు తృణీకరించాడు, కానీ దేవుడు తృణీకరించలేదు. దేవుడు చాలా గొప్ప దేవుడు, దయగలిగిన దేవుడు. ఇశ్రాయేలులో ఆహాబు వంటి దుర్మార్గుడు ఇంకెవరూ లేరేం, కానీ అలాంటి వ్యక్తి పశ్చాత్తాపడితే దేవుడు అతన్ని క్షమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యూదా వంశంలో మనిషే ఎంత దేవునికి హేయమైనటువంటి పనులు చేశాడు. అతడు పశ్చాత్తాపడినప్పుడు దేవుడు అతన్ని క్షమించి మరలా తన రాజ్యానికి తీసుకొని వచ్చాడు. కాబట్టి దేవునికి ఉన్నటువంటి మనసు ఏంటంటే, మనం విరిగి నలిగిన హృదయంతో మనం పాపాన్ని ఒప్పుకొని, పాపాన్ని అసహించుకొని దేవుణ్ణి మనం ప్రేమించు వారంగా ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు సమాధానము, మేలును అనుగ్రహిస్తాడు. ఇక్కడ మీరు చూసినట్లయితే బాధపడువాని బాధను తృణీకరింపలేదు. ఈరోజు మీరు ఏ బాధలో ఉన్నారో, అనారోగ్యంలో ఉన్నారో, ఆర్థిక అవసరతలు ఉన్నారో, ఏ పరిస్థితులు ఉన్నారో నాకు తెలియదు, కానీ దేవుని దగ్గర తప్పక సహాయం దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది, విడుదల దొరుకుతుంది. ఎందుకంటే ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు, మన హృదయ అంతరంగాలన్నీ ఎరిగినటువంటి వాడు మన యొక్క దేవుడు. దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు.
మనం దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు మనల్ని చూసి అసహ్యపడేటువంటి దేవుడు కాదు. మనల్ని చేర్చుకునేవాడు, ప్రేమించేవాడు, మనల్ని అర్థం చేసుకునేవాడు, మనల్ని క్షమించేటువంటి గొప్ప మనసు కలిగినటువంటి వాడు. క్షమించుటకు ఆయనకు సమమైన వారు ఎవరైనా ఉన్నారా అని ఉంటుంది వాక్యం. అందుకని అతనికి తన ముఖము దాచుకోలేదు. దేవుడు ఎప్పుడు కూడా ఆయనకు మొరపెట్టేవారికి, విజ్ఞాపన చేసేవారికి మొరను ఎప్పుడు కూడా దాచుకునేవాడు కాదు. ఒకవేళ ముఖం దాచబడింది అంటే అర్థం ఏంటంటే, ఎవరైతే పాపాన్ని ఒప్పుకోకుండా పాపం నుండి విడుదల పొందాలి అనేటువంటి నిశ్చయిత లేకుండా పాపంలో చేసి పాపంలో ఉంటూ దేవుణ్ణి వెదికినప్పుడు దేవుడు వారికి దూరంగా ఉంటాడు. కానీ విరిగి నలిగినటువంటి హృదయంతో ఉన్నప్పుడు దేవుడు వారికి తప్పనిసరిగా వారి మొరను, వారి ప్రార్థనను అంగీకరించి జవాబును దయచేస్తాడు. కాబట్టి మన ప్రభు జాలి కలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు. ప్రతి విషయంలో మనం ధైర్యంగా దేవుని సన్నిధిలో మనం విజ్ఞాపన చేయొచ్చు, మొరపెట్టచ్చు. తప్పనిసరిగా ఏ విషయంలో కూడా మీరు చింతించొద్దు. ప్రతి విషయంలో కూడా ప్రార్థనాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. అప్పుడు సమస్త జ్ఞానం ఇచ్చినటువంటి దేవుని సమాధానం మనకు, మన హృదయాలకు, మన తలంపులకు కావలిగా ఉండి దేవుడు మనల్ని సంరక్షించేవాడు, ఆలోచన చెప్పేవాడు, నడిపించేటువంటి దేవుడుగా ఉన్నాడు. అట్టి దేవుని కృప మీ అందరికీ మెండుగా అనుగ్రహించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ మాటలు మా అందరి హృదయాల్లో నూరంతలుగా ఫలింపు చేయమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి యొక్క అవసరతను మీరు తీర్చండి, ఆధ్యాత్మికంగా బలపరచండి, నీ పిల్లలకు రక్షణలో బలపడే కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్. అందరికీ వందనాలు.